Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథానిక రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తారీఖున విశాలాంధ్ర ఉగాది సంచికలో ప్రచురింపబడిన డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ గుప్పెడు మెతుకులు. నాకు తెలిసి నా జీవితాన్ని అనూహ్యమైన మలుపు తిప్పిన సంఘటన జరిగినప్పుడు నా వయసు ఐదారేళ్ల కన్నా ఎక్కువ ఉండదు. సమాజాన్ని చదివే వయసు కానీ, మనుష్యుల మనస్తత్వాన్ని అర్థం చేసుకునే పరిణతి కానీ నాకు అప్పుడు లేవు. చదువుకోవాలన్న ఆశ ఉంది, అవకాశం లేదు. బడిలో అన్నం పెడతారని అందరూ అంటుంటే సగం పగిలిన పలక పట్టుకుని బడికి వెళ్ళాను. పిల్లలు తక్కువ ఉన్న బడి అది. పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టమని గవర్నమెంట్ వాళ్ళిచ్చిన సరుకులు సామాన్లన్నీ స్కూలు వాళ్లే దొంగిలించి పిల్లలని అర్ధాకలితో మార్చడం కూడా ఆ చిన్న వయసులోనే నా మనసును బలంగా తాకిన అనుభవాల్లో ఒకటి. ఒకరోజు బాగా జ్వరం రావడంలో బడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాను. మధ్యాహ్నం నీరసంగా ఆకలిగా అనిపించి స్కూల్లో అన్నం పెడతారని అక్కడికి వెళ్ళాను. రోజూ స్కూల్లో అన్నం వండే ఆంటీ అంకుల్ ఎవరూ లేకపోవడంతో క్లాసులో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. లోపలికెళ్ళి, అంకుల్ ఈవేళ అన్నం పెట్టరా అని అడిగాను. ఏరా ఆకలిగా ఉందా అడిగాడు అంకుల్. అవునండి, జ్వరం వచ్చింది, అందుకే బడికి రాలేదు. ఈ టైంలో అన్నం పెడతారు కదా అని వచ్చాను అన్నాను నేను. ఇదిగో ఈ డబ్బులు జేబులో పెడుతున్నాను, నేను వెళ్ళమని చెప్పేంతవరకు ఆ తలుపు దగ్గర నుంచో అన్నారు అంకుల్. సరేనని బయటికి వచ్చి తలుపు దగ్గర నుంచున్నాను. చాలాసేపు గడిచింది. కాళ్ళు లాగుతున్నాయి. బాగా నీరసంగా ఉండడంతో పడిపోతానేమోననిపించింది. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక పెద్దాయన, ఏరా ఇక్కడున్నావు, స్కూల్ లేదా అంటూ నా దగ్గరికి రాసాగాడు. ఆంటీ అంకుల్ ఇక్కడ నుంచోమన్నారండి అను నేను చెప్పేలోగా హడావుడిగా లోపల నుండి బయటకొచ్చిన ఇద్దరు, ఏరా వేధావా, హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బులు దొంగతనం చేసి ఎక్కడికి రా పారిపోతున్నావు అన్నారు. విస్తుబోవడం నా వంతయింది. ఏం జరిగిందో అర్థం కాక వచ్చిన ఆయన అలాగే చూస్తున్నాడు.
ఏరా, దొంగతనం చేశావా లేదా గద్దించాడు అంకుల్. నాకు తెలియదండి, మీరుండమంటేనే కదండి ఇక్కడున్నాను అన్నాను బలహీనమైన గొంతుతో. నువ్వు అలాగే చెప్తావురా, నేను చూస్తాగా ఉండు అంటూ నా జేబులు వెతికినట్లుగా నటించి ఇందాక నా జేబులో పెట్టిన డబ్బులు బయటికి తీసి, ఇదిగో చూడండి, ఈ దొంగ వెధవ ఎంత పని చేశాడో అని వచ్చిన ఆయనతో చెప్పాడు. వచ్చిన పెద్ద ఆయన నన్ను దొంగలా చూస్తూ గట్టిగా రెండు దెబ్బలు వేసి, మీరెళ్ళండి, వీడి సంగతి నేను చూస్తా అన్నాడు. వాళ్ళిద్దరూ కళ్ళతోనే నవ్వుకుంటూ నా వైపు అదోలా చూస్తూ వెళ్ళిపోయారు. జ్వరంతో ఉన్నానన్న జాలిగాని, ఏమీ తినలేదనే జాలిగాని లేకుండా ఆ పెద్దాయన నన్ను పశువును కొట్టినట్టు కొట్టాడు. చచ్చిపోతానేమో అనిపించింది. వాళ్ళెందుకు లోపలున్నారో నాకు తెలియదు. నేను దొంగతనం చేశానని నా మీద నిందెందుకు వేశారో తెలియదు. ఈ పెద్దాయన కనీసం నిజాలు తెలుసుకోకుండా నన్ను ఎందుకు కొట్టాడో తెలియదు. తొలిసారి దొంగ అనే ముద్రతో పాటు చేయని తప్పుకు శిక్ష అనుభవించాను. చిన్ననాటి సంగతులు ఎంత మర్చిపోదామని ప్రయత్నించినా వీలు కాదు. జ్ఞాపకాలుగా మారి గతాన్ని గుర్తు చేస్తుంటాయి. నన్ను చూసి అమ్మ ఏడుస్తూనే ఉంది. గాయాలకు మందు రాస్తూ, ఎరా కన్నా, నువ్వు దొంగతనం చేశావా అని అడిగింది. అమ్మ వైపు చూశాను. పుట్టెడు పేదరికాన్ని ముఖంలో నింపుకుని చిరిగిపోయిన రైకను దాయటానికి అతుకులతో నిండిన చీర కొంగును చుట్టూ కప్పుకున్న అమ్మ దర్శనమిచ్చింది. నా గుండె చెరువయ్యింది. ఏం చేయగలను నేను అమ్మ కోసం? వయసుకు మించిన ఆలోచన నన్ను కుదిపేసింది. లేదమ్మా, ఆయన నుంచోమంటే బయటే నుంచున్నాను. ఆయనే నా జేబులో డబ్బులు పెట్టారు. ఎవరు నమ్మరని తెలిసినా నిజాన్నే మళ్ళీ చెప్పాను. అబద్ధాన్ని నమ్మించగలిగినంత తేలికగా నిజాన్ని నమ్మించలేం. అది అందరి అనుభవంలోనిదే అయినా మనం మాత్రమే నిజాయితీగా ఉన్నామనుకుని మిగిలిన అందరినీ అబద్ధాలు మాట్లాడేవాళ్లుగా అంచనా వేస్తుంటాం. నా సమాధానం విని అమ్మ నిర్లిప్తంగా ఉండిపోయింది. కాసేపటి తర్వాత, అన్నం లేకపోతే అడుక్కుని తిని బతకొచ్చురా. లోకం ఒకసారి దొంగ అని ముద్ర వేస్తే నీ తప్పు ఉన్నా లేకపోయినా నువ్వెంత మారానని చెప్పినా ఈ లోకం నమ్మదు. నిన్ను మాటలతోనో చేతలతోనో వేదనకు గురి చేస్తుంది. పేదరికమే మనకు శాపం. దానికి తోడు ఇలాంటివి కూడా చేరితే మన బతుకులు ఇంకా దుర్భరంగా ఉంటాయిరా.
అమ్మ లేచి అవతలికి వెళ్ళిపోయింది. నడకలో నీరసం ధ్వనించింది. నేను కనీసం బడిలోనైనా తింటున్నాను. అమ్మ అసలు అన్నం తింటుందో లేదో కడుపులో పేగుల్ని ఎవరో మెలితిప్పి వదిలినట్లుగా అనిపించింది. కొన్ని రోజుల తర్వాత గాయాలు మానిపోయాయి. అమ్మ పనికెళ్ళింది. వచ్చే కూలి డబ్బులతో ఒకరోజు తిండి, మూడు రోజు పస్ మూడు రోజులు పస్తులుగా గడిచిపోతోంది జీవితం. అమ్మ కోసం ఏదో ఒకటి చేయాలనే ఆలోచన నన్ను వీధి వైపు అడుగులేయించింది. కిరాణా కొట్లోనైనా పని పనిస్తారేమో అనుకుంటూ వీధిలో నడవసాగాను. ఏదైనా పని చేయాలంటే శరీరం కూడా బాగా కనిపించాలేమో. నన్ను చూస్తున్న వాళ్ళంతా అడుక్కోవడానికి వచ్చానన్నట్లుగా భావించి చేత్కారంగా చూడసాగారు. కడుపు నిండా తిండే కడుపు నిండా తింటే అందరిలాగే పుష్టిగా కనిపిస్తాను. కడుపు నిండా తినకపోవడం నా తప్పెలా అవుతుంది? ఆలోచనలతోనే ఒక్కో కొట్టును దాటుకుంటూ నాకు తెలియకుండానే వీధి దాటి వచ్చేశాను. ఊరికి దూరంగా ఉన్న జామతోటలో నా ఈడువాళ్ళు, నాకంటే వయసులో పెద్ద వయసు వాళ్ళు ఆడుకుంటుంటే వాళ్లను చూస్తూ అలాగే బయట నుంచున్నాను. కాసేపు ఆడుకున్న తర్వాత అందరూ ఒక్కసారిగా చెట్లెక్కి అందిన చోటల్లా జామకాయలు కోసుకుని కిందికి దిగివచ్చారు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చాడో తోటమాలి కర్ర పట్టుకుని వాళ్లకు దగ్గరగా వచ్చి కేకలేసి కొట్టడానికి సిద్ధమయ్యేసరికి పిల్లలంతా కింద పడితే ఏరుకున్నాం అని అబద్ధం చెప్పారు. అక్కడ ఏమి జరుగుతుందో అర్థం చేసుకునే లోపే నా దగ్గరకు వచ్చిన పిల్లలంతా, ఒరేయ్ నువ్విక్కడే ఉండి చూస్తున్నావు కదా, ఈ కాయలు కింద పడితే ఏరుకున్నామా లేక చెట్టెక్కి కోసుకున్నామా అని అడిగాడు. అయోమయంలో బుర్ర కాసేపు అడ్డంగానూ కాసేపు నిలువుగానూ ఊపాను. వాళ్ళకేమి అర్థమైందో, తోటమాలి వాళ్ళనేమి అన్నాడో నాకు తెలియదు. కానీ పిల్లలందరూ వెళ్తూ వెళ్తూ నా చేతిలో పెట్టిన జామకాయలు నేను నిజం చెప్పినందుకు ఇచ్చారో అబద్ధం చెప్పినందుకు ఇచ్చారో అర్థం కాలేదు. ఏమైతేనేం ఒక పూట కాసేపు ఆకలి తీర్చడానికి అవి పనికొస్తాయని వాటిని తీసుకుని ఇంటికొచ్చాక అమ్మకిచ్చాను. అమ్మ నా వంక ఎక్కడివన్నట్లు అనుమానంగా చూసింది. జరిగిందంతా అమ్మతో చెప్పాను. ఇక మా ఇద్దరికీ ఆ పూటకదే ఆహారం. తిన్నాక మంచినీళ్లు తాగి పని దొరుకుతుందేమో అన్నట్లుగా బయటకు వెళ్తూ, చిన్నా తలుపేసుకుని జాగ్రత్తగా ఉండు, ఇప్పుడే వస్తాను అంది. ఎక్కడికమ్మా అడిగాను.
ఇద్దరం ఇంట్లోనే ఉంటే రోజెట్లా గడుస్తుందిరా, పని దొరుకుతుందేమో చూసొస్తా అని చెప్పి అమ్మ వెళ్ళిపోయింది. ఇంటికి తలుపు ఎక్కడుందో అర్థం కాలేదు. ఇంట్లోంచి బయటికెళ్లడానికి ఉన్న ఉన్న దారికి వేళ్లాడదీసిన గోనెపట్టాను అటూ ఇటూ ఎగరకుండా రెండు చివరలా రెండు రాళ్లు పెట్టి నేను కూడా బయటికొచ్చేశాను. ఈ చిన్న వయసులో నేనేం చేయగలనో నాకు తెలియదు. నాకు పని ఎవరిస్తారో నాకు తెలియదు. ఏదో ఒకటి చేయాలనే ఆలోచన నన్ను అటు బజారులోకి నడిపించింది. ఒక్కో కొట్టును దాటుకుంటూ వెళ్తుంటే హోటళ్ల ముందు తిన్న ప్లేట్లు తీస్తూ కడుగుతూ నా వయసు పిల్లలు కొంతమంది కనిపించారు. వాళ్లను చూశాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అక్కడున్న నా వయసు పిల్లల దగ్గరికి వెళ్ళి, ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ అడిగాను నేను. నెల రోజుల నుంచి చెప్పిందా పిల్ల. ఎంతిస్తున్నారు అడిగాను నేను. ఏమో తెలీదు, మా నాన్న తీసుకొచ్చి వదిలి వెళ్ళాడు. పొద్దున నుంచి రాత్రి పదింటి దాకా ఇక్కడే ఉంటాను. నా వయసుకు మించిన పని, కడుపు నిండా కూడా పెట్టడు. ప్లేట్లు కడిగేటప్పుడు ఎవరైనా సగం తిని వదిలేసిన ముక్కలుంటే ఎవరూ చూడకుండా తింటాను. నా పని నచ్చితేనే డబ్బులిస్తానన్నాడు. పని చెయ్యడం వెళ్ళడం తప్ప నాకింకేమీ తెలియదు. డబ్బుల సంగతి మా నాన్న చూసుకుంటాడు, ఆయనే తీసుకుంటాడు అంది. నాకు కూడా ఏదైనా పనిస్తాడా ఆశగా అడిగాను ఆ అమ్మాయిని. మనలాంటి పిల్లల్ని ఎంతమందినైనా పెట్టుకుంటాడు పనిలో. ఎందుకంటే డబ్బులిచ్చే పని ఆయనకుండదు. ఇవ్వమని మనము అడగలేము కదా. వయసు తక్కువే అయినా మాటల్లో నేర్పరితనం కనిపించింది. అయ్యా, నాకు కూడా ఏదైనా పని ఇప్పించండి, మీరే పని చెప్తే ఆ పని చేస్తా అడిగాను నేను. ఎగాదిగా చూసి భార్య వైపు తిరిగి ఏం చేద్దాం అన్నట్లుగా కళ్ళతోనే అడిగాడు. ఆమె నవ్వింది. వెంటనే నా వైపు తిరిగి, చూడు, పొద్దున్నే వచ్చేయాలి, మధ్యాహ్నం కొంచెం గిరాకీ తక్కువ ఉంటుంది కనుక అప్పుడు మీ పనులుంటే చూసుకోవచ్చు. సాయంత్రం నుంచి రాత్రి పదింటి దాకా హోటల్ ఉంటుంది. ముందెళ్తానంటే కుదరదు. కొన్ని రోజులు నీ పని నచ్చితేనే ఎంత ఇస్తానో చెప్తాను అన్నాడు. మంచి చెడ్డలు మాట్లాడే అవకాశం లేదు, బేరసారాలు ఆడే వయసు కాదు. మాట్లాడకుండా పనిలో చేరిపోయాను. ఇక అప్పటి నుండి ఆ హోటలే నాకు ఇల్లుగా మారిపోయింది. పొద్దున్నే రావటం, ఆ అమ్మాయితో కలిసి శుభ్రంగా తుడిచి నీళ్లు చల్లడం, తోమడం, కడగడం నా దినచర్యలో భాగాలైపోయాయి. వయసుకు మించిన పనిని నెత్తిన వేసుకోవటంతో ఒళ్ళంతా పచ్చి పుండులాగా అయిపోయేది. రాత్రిళ్ళు విపరీతమైన నొప్పులొచ్చేవి. అయినా అమ్మకు తెలిస్తే మానేయమంటుందని నాలో నేనే బాధపడేవాణ్ణి.
వయసు పెరుగుతున్న కొద్దీ మనుషులు బాగా అర్థమవసాగారు. ఒకరోజు బాగా కాలుతున్న నూనెలో పూరీలు వేయిస్తున్న యజమానిని సమీపించి, దాదాపు పది రోజుల నుంచి అదే నూనెలతో పూరీలు కాలుస్తున్నారు. నిన్న పనయ్యాక లోపల పెట్టిన ఆ నూనెలో బల్లి పడిందండి అన్నాను అమాయకంగా. సమాధానం చెప్పకుండా, ఆ సంగతి నాకు తెలుసు, నీ పని చూసుకో అన్నట్లు నా వంక నిర్లక్ష్యంగా చూసిన యజమాని పట్ల నా మనసు అసహ్యంతో నిండిపోయింది. మంగ దగ్గరికెళ్ళి అదే విషయం చెప్తే, కొన్ని విషయాలు మన కళ్ళ ముందు జరుగుతున్నా చూడనట్లే ఉండాలి, లేకపోతే మన నిజాయితీ మనకు శాపంగా మారుతుంది అంది మంగ. చూసిన విషయాన్ని చూశానని చెప్తే కొట్టిన దెబ్బలు గుర్తొచ్చాయి. చూడలేదని చెప్తే వచ్చిన జామకాయలు గుర్తొచ్చాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వయసు పెరిగే కొద్దీ మంచి చెడుల గురించి ఎవరొచ్చి మనకు చెప్తారు? మన అనుభవాలు నేర్పే వాటిల్లో చెడును వదిలిపెట్టి మంచిని తీసుకోలేమా? నాతో కలిసి పనిచేస్తున్న మంగతో బాగా చనువు ఏర్పడింది. కొన్నాళ్ల తర్వాత అమ్మ మరణం నన్ను కుంగతీసింది. జీవితంలో ఏదో కోల్పోయానన్న బాధ నన్ను నిమిషం కూడా నిలువనిచ్చేది కాదు. ఒంటరితనం దాదాపు నన్ను పిచ్చివాడిని చేసింది. పొద్దున్నే హోటలుకెళ్లడం, యాంత్రికంగా పనులు చేసుకోవడం, తిన్నానన్న పేరుకి కొంచెం తినడం, దిగాలుగా ఇంటికి రావడం నా దినచర్యలో భాగమైపోయింది. మంగకు నా మీద జాలితో పాటు ప్రేమ కూడా ఎక్కువైంది. ఒకరోజు పరధ్యానంగానే పని చేసుకుంటున్న నన్ను సమీపించి, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది మంగ. ఆశ్చర్యపోయాను. పరిస్థితులు ఎలాంటివైనా లోలోపల నాకు ఇష్టం ఉన్నా ఎప్పుడూ బయటపడి అడగలేదు. ఆమె వంక చిరునవ్వుతో చూస్తూ, ఎందుకలా అన్నాను. ఏమీ లేదు, చావు జరిగిన ఇంట్లో శుభకార్యం జరగాలి కదా. పైగా మీ అమ్మ పోయిన దగ్గర నుంచి పిచ్చివాడిలా ఉంటున్నావు. ఏదో మనిషికి మనిషి తోడు అంతే అంది. ఆలోచనలు కొంతవరకు నడిపిస్తే అనుభవాలు జీవితాంతం నేర్పిస్తూ నడిపిస్తాయి. నాతో చిన్నపిల్లగా అమాయకంగా పెరిగి తిరిగిన మంగ ఎంతగా పరిణతి సంపాదించింది. ఇద్దరిది ఒకటే జీవితం, గమ్యం లేని జీవితం. అయిన వాళ్ళు ఆప్తులు ఎవరూ లేకుండా, ఆడంబరాలు లేకుండా ఇద్దరం ఒకటయ్యాం. తొలి రాత్రి మంగను దగ్గరకు తీసుకుంటూ, మంగా, అన్యాయాన్ని సహిస్తూ అక్కడే ఉండి దానిలో భాగం పంచుకోవటం కంటే మనమే చిన్న హోటల్ పెట్టుకుందాం. చేసే పనిలో ప్రతిఫలాన్ని ఆశించడం తప్పు కాదు. అలాగని ఇతరుల్ని మోసం చేసి సంపాదించడం కూడా న్యాయం కాదు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాను, మరెన్నో అవమానాలు భరించాను. వాటన్నిటి నుంచి పాఠాలు నేర్చుకున్నాను. ఒకరిని కొల్లగొట్టి సంపాదించిన డబ్బుతో సుఖంగా బతకటం కన్నా వచ్చేదాంతో తృప్తిపడి ఆనందంగా గడపడం మంచిది అన్నాను. అర్థం అయ్యి కానట్లుగా చూసింది మంగ నా వైపు. కోట్లు సంపాదించలేదన్న దిగులు ఉండకూడదు. వైభవంగా బ్రతకాలన్న కోరిక ఉండకూడదు. తినడానికి ఏమీ లేకుండా మన దగ్గరకొచ్చే చిన్నపిల్లల దగ్గర, ముసలి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా వాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టి పంపించాలి. ఆకలితో చచ్చిపోయే పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఆవేశంగా మాట్లాడుతున్నాను నేను. అలా చేస్తే మనకేం మిగులుతుంది? కొన్ని రోజులయ్యాక మనం కూడా ఎవరో ఒకరి దగ్గర చేతులు చాచాలి. ఆ పరిస్థితి కూడా మంచిది కాదుగా అడిగింది మంగ. కాసేపటి తర్వాత, ఇన్నాళ్ళు ఏమి సంపాదించామో ఎలా సంపాదించామో తెలియదు. ఇక ముందు ఎంత సంపాదిస్తామో తెలియదు. మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళకి, ఆకలితో అలమటించే వాళ్ళకి మనకున్న దానిలో గుప్పెడు మెతుకులు పెట్టడం వల్ల మనకేమీ తక్కువ కాదుగా. అయినా ఇతరులకు పెట్టడంలో ఉన్న తృప్తి సంపాదించడంలో ఉండదు అంటూ మంగ వైపు చూశాను. ఆనందం నిండిన కళ్ళతో నా వైపు మురిపెంగా చూసింది మంగ. ఇదండి ఈ వారం కథ గుప్పెడు మెతుకులు. ఈ కథ ఆకుపచ్చని కన్నీళ్లు అనడి డాక్టర్ జడా సుబ్బారావు సుబ్బారావు గారి కథా సంకలనంలోని ఆరవ కథ.